Hi friends, welcome to our channel. ఒక స్త్రీ మీతో అక్రమ సంబంధం పెట్టుకుంటే ఈ మూడు పనులు చేస్తుంది. ఎలాంటి స్త్రీలైనా కూడా ఒక మగాన్ని కోరుకున్నారంటే వారిలో అన్నిటినీ చూసి అప్పుడు వారి వెంట పడతారు. అన్నిటికన్నా వారిలో స్త్రీని సుఖపెట్టే లక్షణాలు ఉన్నాయా లేదా అని ఖచ్చితంగా చూస్తారు. మగవారిలో ఆ శృంగారం పట్టు ఉంటేనే వారికి లైన్ వేసి వారితో అక్రమ సంబంధం పెట్టుకొని ఎంజాయ్ చేస్తారు. లేదంటే కన్నెత్తి కూడా వారి వైపు చూడరు. సెక్స్ ఎక్కువగా చేసి స్త్రీలను తృప్తిపరిస్తేనే ఏ స్త్రీలైనా మిమ్మల్ని కోరుకుంటారు. ఎవరైనా స్త్రీలు మీతో సంబంధం పెట్టుకోవాలంటే వారు చేసే మొదటి పని, వారు మీతో ఫ్రెండ్లీగా ఉంటే కొద్ది కొద్దిగా క్లోజ్ అవుతూ ఉంటారు. అంతేకాకుండా మీ యొక్క పర్సనల్ విషయాలు వేరే వారిని అడిగి తెలుసుకుంటారు. మీరు ఎవరితోనైనా సంబంధాలు పెట్టుకుంటే అస్సలు తట్టుకోలేదు. మీ ఇద్దరిని విడదీసి మరి తాను మీతో ఉండడానికి చూస్తుంది. స్త్రీలు ఒక్కసారి ఎవరినైనా నమ్మితే ఇక జీవితాంతం వదిలిపెట్టరు. మీరు ఎవరితోనైనా క్లోజ్గా ఉంటే అస్సలు సహించలేదు. మిమ్మల్ని దొంగచాటుగా ఉండి అబ్జర్వ్ చేస్తుంది. మీతో ఎప్పుడెప్పుడు మాట్లాడాలా అని తహతహలాడుతుంది. మీ యొక్క పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకొని అన్నీ మీకు తెలియకుండా తెలుసుకుంటుంది. మీలో ఎంత సత్తా ఉంది అని మిమ్మల్ని చూసి పసిగడుతుంది. ఎప్పుడు మీరు తనతోనే ఉండాలని ఆలోచిస్తుంది. మీరు కనిపిస్తే చాలు బయటికి వచ్చి మరీ కన్నార్పకుండా చూస్తుంది. ఎప్పుడూ తను మీతో శృంగారాన్ని చేయించుకుందామా అని ఎదురు చూస్తూ ఉంటుంది. మిమ్మల్ని చూస్తే చాలు తనకు ఏవేవో మార్పులు జరుగుతూ ఉంటాయి. పక్కన భర్త ఉన్నా సరే మీకోసమే పరితపిస్తుంది. మీతో సెక్స్లో పాల్గొనే వరకు నిద్ర పట్టదు. స్త్రీ ఇష్టపడ్డది దక్కే వరకు నిద్రపోదు. ఏ స్త్రీలైనా ఇలాంటి లక్షణాలు కనిపిస్తే ఖచ్చితంగా మీతో సంబంధం పెట్టుకుంటుంది. స్త్రీలు ఇలాంటి సిగ్నల్ ఇచ్చి మగాన్ని తమ వశం చేసుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.